Senior Naresh ఏం చేసినా అది ప్రత్యేకంగా ఉంటుంది. నటుడిగా అతడికి ఎంపికలే కాదు, ఇప్పుడు అభిరుచి మేరకు కూడా తన కొత్త ఇంటిని నిర్మించుకున్న తీరు కూడా చర్చగా మారింది. అతడు ఏకంగా 5 ఎకరాల్లో రాజభవనం లాంటి అద్భుతమైన ప్యాలెస్ నిర్మించాడు. ఈ ఇంటికి ఎంట్రన్స్ మొదలు మాస్టర్ బెడ్రూమ్లు, కిచెన్లు, జిమ్ స్పేస్, వరండాలు ఇలా ప్రతిదీ పరిశీలిస్తే వారెవ్వా అనకుండా ఉండలేం. ఇక ఈ ఇంట్లో తన అభిరుచి మేరకు ఒక వరల్డ్ మ్యాప్ను కూడా అతడు వరండాలో ఏర్పాటు చేసుకున్నారు. ఇటీవలే లాంచింగ్ కార్యక్రమంలో పరిశ్రమ దిగ్గజాలు పాల్గొన్నారు. సీనియర్ నటుడు మురళీమోహన్, ఆలీ సహా పలువురు ఇండస్ట్రీ ప్రముఖులు ఈ ఇంటిని సందర్శించిన వారిలో ఉన్నారు. నరేష్, పవిత్ర లోకేష్ జంట తమ కొత్త ఇంటికి విచ్చేసిన అతిథులను సాదరంగా ఆహ్వానిస్తూ ఎంతో సందడిగా కనిపించిన వీడియోలు ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్ అవుతున్నాయి. 5 ఎకరాల్లో ఖరీదైన ఈ ఇల్లు నగరం నడిబొడ్డున కొలువుదీరి ఉంది. ఇక ఈ కొత్త ఇంటిని నిర్మించుకున్న తరుణంలో నరేష్ సొంత ఇంటి ఖరీదు, ఆస్తుల విలువ గురించి వాడివేడిగా చర్చ సాగుతుంది. మేటి కథానాయిక, దర్శక నిర్మాత దివంగత విజయ నిర్మల ఒక్కగానొక్క కొడుకు కావడంతో వారి నుంచి వచ్చిన ఆస్తులన్నీ నరేష్కే సొంతమయ్యాయి. నటుడిగా సినీ పరిశ్రమలో సుదీర్ఘ ప్రస్థానంలో నరేష్ బాగానే ఆర్జించాడు. పరిశ్రమలో అత్యధిక పారితోషికం అందుకునే సహాయ నటుల్లో నరేష్ కూడా ఉన్నారు. ఇక అతడికి వారసత్వంగా వచ్చిన సంపదల విలువ అపారమైనది. నరేష్ ఆస్తుల విలువ సుమారుగా 400 కోట్లకు పైగా ఉంటుందని ఒక అంచనా. విజయ నిర్మల సంపాదించిన విప్రో సర్కిల్ సమీపంలో 5 ఎకరాల ఫామ్ హౌస్ ఖరీదు సుమారు 300 కోట్లు. దీంతో పాటు మొయినాబాద్ శంకరపల్లి దగ్గరలో సుమారు 30 ఎకరాల మేర ఫామ్ హౌస్లు ఉన్నాయి. ఇక వీటి ఖరీదు 100 కోట్లు పైమాటే. నగరం నడిబొడ్డున ఉన్న 5 ఎకరాల్లో నరేష్ ఇంద్రభవనాన్ని తలపించే కొత్త ఇంటిని నిర్మించడంతో ఇది ప్రత్యేక ఆకర్షణగా అయితే మారింది.